ఆయుష్య హోమం పంచభూత శాంతి హోమం నిర్విఘ్నంగా జరిగాయి ఇక నామకరణం జరగాలి గురుగారు ఎన్నో పూజలు వ్రతాలు చేస్తే మా కుటుంబంలో లేక లేక పుట్టిన మగపిల్ల వీడు ఆస్తిని కూడబెట్టేవాడు కాకపోయినా పర్వాలేదు ధర్మాన్ని నిలబెట్టేవాడిగా ఉండాలని దీవించండి అద్భుతం మహాద్భుతం అందరి అరచేతుల్లో గీతలే ఉంటాయి వీడి అరచేతిలో కొందరి తలరాతలే ఉన్నాయి ఆయుధం పట్టి మృత్యువుతో పోరాడే వాడు చాలా మంది ఉంటారు కాని మృత్యువే వీడి ఆయుధం మృత్యుంజయుణ్ణి కన్నావు పూజారి గారు ఏం జరిగింది ఏం చెప్పమంటారు రాజుగారు ఆ మునుస్వామి తమ్ముడు వీరాస్వామి గుడి దగ్గరకు వచ్చి మేం పూజ చేస్తున్న ఆవుని కబేలాకి తీసుకెళ్లిపోయాడయా ఏ జాతైనా సరే పాలు తాగే వయసులో బిడ్డ తల్లి దగ్గరే ఉండాలి బతుకులు మీది ఎన్నిసార్లు చెప్పాని వ్యాపారం ఆపాలి మీ దౌర్జన్యం లాగాలి అని వినరా ఏ ఎందుకు వినాలి ఆవంటే మతమో నమ్మకమో కాదురా నాలుగు పాదాల నడిచే ధర్మం ఇక్కడ ఒక్క ఆవు మీద చేయి పడ్డా నేను ఊరుకోను అనుబాలు ఇచ్చేది అమ్మరా ఆవు కూడా అమ్మేరా తన బిడ్డలను వదిలేసి అందరి బిడ్డల కోసం బతికి అమ్మరా అమ్మని చంపేస్తారా నీకు నాకు నేచర్ అవసరం కానీ నేచర్కి కూడా గోవ అవసరం రైట్ పశువులన్నింటిని వదిలేయండి రాజుగారు ధర్మం మీకు రుణపడి ఉంటుంది మనుషుల కంటే పశువులకే ఎక్కువ ఉంటుంది ఉండనివ్వండి ఒక నాలుగు రోజులు ఎంచుకుని తర్వాత పంపిస్తాం వీడిని తీసుకెళ్లి చెట్టు కట్టేయండి వీడా గోవు కాళ్ల మీద పడి క్షమించమని అడగాలి అప్పటి వరకు వీడిక్కడే ఉంటాడని వీళ్ళన్న మునుస్వామికి కబురు చేయండి

చిన్న పిల్లలు సిన్సియర్ ఆఫీసర్లు కోపడితే మాట వినరు రా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి అండి పురాణాలు చదువుతారు కదా వామనుడు ఐడియా ఉన్నాడా మూడు అడుగులు పర్మిషన్ తీసుకుని భూమి ఆకాశం మొత్తం కబ్జా చేస్తే దేవుడు అన్నాడు అరే నేను పది ఎకరాలు పర్మిషన్ తీసుకుని వంద ఎకరాలు తవ్వుకుంటే నన్ను క్రిమినల్ అంటున్నారు లాజిక్ మిస్ అవలా సార్ మీరు పోతే మీ ప్లేస్ లో ఇంకో ఎంప్లాయ్ ఊహించుకోవచ్చు ఉించొచ్చు అదే మిస్సెస్ కీన్ ఇంకో మగాని ఉించొగల్రా నువ్వు పోతే సరే పద సరే అయ్యా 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 యా రాజుగారు తమ్ముని గడేశినయ్యా ఏంటైపోయిన ఇంటలయ్యా అలా ఆ రాజు గాని తెచ్చి నీ కళ్ళ ముందే కాల్చి పూడిద చేచేస్తా తప్పురా వాడికి ఊరు కావాలి మనకి ఊరు కావాలి కానీ ఊరికి వాడు కావాలి సారీయే కదా చెప్పేస్తే పోలా నువ్వు వేసుకుంటే ఈ గాజులకే అందం వచ్చింది వదిన బాబుని చూసావా నిద్దట్లోనే నవ్వుతున్నాడు ఊహ లేని వయసులో పిల్లలతో దేవుళ్ళు ఆడుకుంటారంట నా కొడుకుతో ఏ దేవుడు ఆడుకుంటున్నాడు ఎవరే నీకు ఇష్టమైన శివుడే ఉంటాడు రాజుగారు నమస్తే మీరు నన్ను సారీ చెప్పమన్నారంట మా వాడికి బుద్ధి చెప్పినందుకు మీకు థ్యాంక్స్ కూడా చెప్పి వాడిని తీసుకెళ్దామని వచ్చాను రండి భోంచేస్తూ మాట్లాడుకు మర్యాద ఏంటి తప్పురా భోజనాల వేళ ఇంటికి వచ్చినవాడు శత్రువైనా సరే అతిథితో సమానం మునుస్వామి రా బోన్ చేద్దాం చెప్పాను కదా గురించి సారే ఇంకొక్కసారి తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్విజనులకెల్లా ఉండు తప్పు తప్పులెన్నువారు తమ తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ విను ఊర్లో లిక్కర్ ఫ్యాక్టరీ పెడదామనుకున్నా కూలి జనం పాకలు వేసుకున్న పూర్వంబోకు స్థలాలు గవర్నమెంట్ దగ్గర కొనేద్దాం అనుకున్నా పట్టాలు ఇప్పించా ఏదో భూములు తవ్వుకుని మా బతుకులు మేము బతుకుతుంటే ఇల్లీగల్ మైనింగ్ని కంప్లైంట్లు ఇచ్చావు ఎవట్రా నువ్వు తరాల తరబడి పెత్తనం చేయడానికి ఈ ఊరే నన్ను రక్తప సొత్త ఏడి వాడేడి ని వారసుడు నేనేం చేయను అసలేం చేయను ఎవరి రాజకుమారి బహ్జాతుడంటగా వీటి చేతిరాతలో

we <laughs> 진식고